హాయ్ అందరికీ. నిన్న అసలు షార్ట్ వీడియో తప్ప లాంగ్ వీడియో అసలు తీయలేదు. చాలామంది లాంగ్ వీడియో గురించి అడుగుతున్నారు, ఎందుకు తీయట్లేదు అక్క అనేసి. పోయిన మంత్ థర్టీ డేస్లో ట్వంటీ సెవెన్ డేస్ వరకు నేను లాంగ్ వీడియోస్ డైలీ పోస్ట్ చేశాను. బట్ ఇప్పుడు నాకేంటంటే కొంచెం రెస్ట్ తీసుకోవాలనిపించింది. అందుకోసం అనేసి ఒక ఫైవ్ డేస్ నుంచి అయితే లాంగ్ వీడియోస్ ఏం పోస్ట్ చేయట్లేదు నేను. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది ఫ్రంట్లో వేస్తుంది. నిన్నేమో అట్టు, ఈరోజేమో గారెలు అనమాట. సో నేను ఆల్రెడీ మెసేజ్ అయితే పెట్టానండి, గివ్ అవే ఎవరైతే విన్ అయ్యారో కొంచెం టైం పట్టింది, నేను ఇలా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాను, సో మీకు చూసి నేను పంపిస్తానని అయితే చెప్పాను. At the same time saris మన దగ్గర పర్చేస్ చేసిన వాళ్ళకి కూడా కొంచెం డిలే అవుతుంది. సో నేను ఇక్కడికి అర్జెంటుగా రావటం వల్ల I hope you understand. అది చిల్లులు గంట లేదామా దాంతో తెస్తున్నా అట్ల కాడ ఏమైంది?
లెటర్ కాడే.
అట్ల కాడంటే పొడుగ్గా ఉండే అట్ల కాడ, మొక్కజొన్న కంకులు కాల్చుకునే టైప్ అట్ల కాడ అని. బట్టలు ఎన్ని అయ్యి అలా
ఎక్కడ ఎందుకు ఏమే ఎండ ఉంటే ఎండ అతనయ
గుడ్డి కంటే మెల్లమేలని. నేను చేత్తో వేయటం ఎక్కడి నుంచి నేర్చుకున్నాను అంటే మా అమ్మ దగ్గర నుంచే అనమాట. మా అమ్మ కూడా చేత్తోనే వేసేసిద్ది. అత్తయ్య గారు మాత్రం ఒక క్లాతో లేకపోతే ఒక కవర్ లాంటి దాని మీద వేస్తారు. మీరేం మూకుళ్ళు చూసి పార్వతక్క ఇండస్ వ్యాలీ నుంచి తీసుకుంటావు, కొన్ని వస్తుంటాయి కదా, మరి నువ్వు వాటిని యూజ్ చేయొచ్చు కదా, ఎందుకు ఇయ్యే వాడుతున్నారంటే వాళ్ళు వినరు. నేను మా అమ్మకు కూడా ఇచ్చాను, అయినా మా అమ్మ వాడదనమాట. మా అత్తయ్యకి ఇచ్చాను, మా అత్తయ్య వాడదనమాట. వీటిల్లోనే వాళ్ళకి స్పెషల్ ఇంట్రెస్ట్. మీ అమ్మలు ఉంటే కనుక మీకు తెలుస్తుంది, విలేజెస్లో వాళ్ళకి గిన్నెల్ని తొందరగా పడేయటం ఇష్టం ఉండదు. ఇదే అట్లకాడంట. నాకు ఇన్ని రోజులు తెలియదు. మొక్కజొన్నలు కంకులు కాల్చుకున్నట్టు చిన్నప్పుడు చక్కగా పొడుగ్గా ఉంటుంది, అది అది కాదంట. అంటే అట్లకాడ ఇద్దే లేదా పార్వతి అంటే ఇది తెలుసు, కానీ నేను అన్న అట్లకాడ ఇదని మా అమ్మకి అర్థమైంది. అమ్మ ఇప్పుడు చెప్పవే ఆ టిప్ ఏదో చెప్పిను.
నీటిలో వేసి ఎండుమిరపకాయలు.
మా అమ్మనే నా నేను అడిగింది ఇదే అనమాట. ఇది ఎండు మిరపకాయలంట, దీంట్లో పెట్టి స్టవ్ మీద పెట్టి వేడి చేసి ఇట్ట అయిపోయిందంట. ఎందుకు అని అడిగాను. నేను వీడియోల్లో చూస్తున్నాను, ఇక్కడ చేశారు. అయితే ఇది దేనికంటే ఆ ఎండుమిరపకాయలు పచ్చిపులుసు కోసమని అంట. మా అమ్మ గట్టిగా ఉందనుకుంటే అదేమో ఇరిగిపోయింది, అది అలా తీసిద్దంట.
కోడి పిల్లల్ని అన్నిటిని పక్కకు దోసి మరి ఆ కోతి చూసారా ఎడ తింటుందో. అమ్మోళ్ళ ఇంట్లో కోతులు ఎక్కువ అనమాట, ఇంట్లోనే కాదు ఊర్లో. ఎంత క్యూట్గా తింటుంది. అడవి దగ్గరలో ఉండేది కాబట్టి అడవిలో కూడా చాలా పట్టుకొచ్చి వదిలేస్తూ ఉన్నారు. ఎప్పటికప్పుడు తగ్గుతున్నాయి అన్న ప్రతిసారి మళ్ళీ పెరుగుతూ వస్తూ ఉంటాయి. గారె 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 పల్లీ చట్నీ అమ్మ చేసింది. నాటుకోడి గుడ్లు అయ్యేమో ఎంత ఉన్నాయి చూపియమ్మా, చిన్న చిన్నగా ఉన్నాయి గిల్గిత్తంత.
ఒకటి సొట్ట పోయింది పెట్టేనా, రెండు సొట్ట పగిలింది.
అదొద్దు, మళ్ళీ ఏదైనా ఇదైందనుకో బాక్స్లో అటు ఇటుగా పొగలు వస్తున్నాయి ఫ్రిడ్జ్లో వచ్చి. అదదే అదిదే అవి చాలు.
ఈ అటు ఇటు మెసిలితే పగులుతాయి మరి.
మెసలోలే ఒక దాంట్లో ఇది చేస్తే
పదమూడు గుడ్లు ఉండే, అవి రెండు ఉంటే పదిహేను అయ్యి.
ఇరికిస్తున్నావా? అట్లా చిట్టితే ఏం చేస్తావు నువ్వు ఇరికిచ్చేటప్పుడు?
అడుగుని
కట్టుకో. దీన్నే తెలివి తక్కువతనం అంటారు.
అన్నాడు ఆడే అండవు రక్తం బాగుందని. అయితే ఇది ఒత్తిడి పడకుండా ఉంటాయి, గుడ్లు పగలకుండా ఉంటాయి. ఏంటి
నా మెడకు పెట్టుకునేది గుడ్ల మెడకటి.
ఒత్తిడి పడకుండా ఉంటాయి అమ్మ, అటు ఇటు మెసలకుండా
ఇండియన్ మామ్ థింగ్. నా మెడ
చాలు, ఒత్తిడి పడకుండా
కాదమ్మా, ఒత్తిడి పెడకుండా ఉంటాం కాదే, మెడకు పెట్టుకునేది ఎవడైనా గుడ్ల డబ్బాకి పెడతాడామా?
అటు ఇటు కదలకుండా ఉంటుందని పెట్టే అది.
గుడ్లు డబ్బా, గుడ్డు చిట్టకుండా ఉండటానికి మా అమ్మ పెట్టింది. ఇవి పెట్టేసాయి, అది ఎక్కడ ఉంచేదేగా, ఇది పెట్టేసాయి.
ఇవ్వద్దా?
అవి ఏడు ఉంచి ఒక జత. ఇప్పుడు నేను అన్ఎక్స్పెక్టెడ్గా కాబట్టి రెండు జతలు ఉండబట్టి అటు సరిపోయింది, లేకపోతే ఏంటి. నేను వచ్చేటప్పుడు ఒకటి వేసుకొని వచ్చా, తర్వాత హాస్పిటల్కి వెళ్ళటానికి ఒకటని నైట్ డ్రెస్సు. ఇక నేను ఆ రోజు నైట్ వెళ్ళిపోతాను అనుకున్నాను, బట్ నాన్నకి కొంచెం బీపీ డౌన్ ఉండటం టూ డేస్ ఉండాల్సి వచ్చేసరికి ఇంట్లో ఉన్న బట్టలు హెల్ప్ అయ్యాయి అన్నమాట. నేను వీడియోస్ కూడా ఎక్కువ షూట్ చేయలేకపోయాను. అంటే కొంచెం నేను లాంగ్ వీడియోస్ తీసుకున్న తర్వాత అయినా పోస్ట్ చేసుకోవచ్చు కానీ, బట్ ఎందుకో నాకు కొంచెం మూడ్ అంతా ఇదిగా అనిపించలేదు. సో అందుకని నేను తీలే అనమాట. సో మొన్న ఆడబెట్టేసి
ఇది ఎట్ట పెడతావు? ఇది పెట్టాలి
అది వేసుకొని పోవటం అండి. చున్నీ ఆడుంది, రెడ్ చున్నీ నాది లోపలే ఉందా?
బండి మీద ఉంది.
ఇవాళ కత్తి ఎండ వచ్చిందనమాట.
బాగా వచ్చేది ఇస్త్రీ చేయకుండా.
ఇస్త్రీ పెట్టె కొనుక్కుంటావా నువ్వు చేసుకోవటం, ఇక ఈ స్త్రీలు అయిపోయినట్టే. ఇది ఎనిమిది వందల రూపాయలు చీరండి నిజంగా. మా అత్తయ్యకి మా అమ్మకి.
ఎందుకు చెప్పిన పరువు పరువు ఏం లేదు నా తొక్కలేదు. పోయి ఆసంటి దిక్కుమాల చీర కొన్నాం అంతే.
చూసారా మీరు, మా అత్తయ్య చీర బంగారం లెక్క ఉంది.
ఏడుందా ఇలాంటిది ఉందా? సేమ్ ఇలాంటి.
కలర్ కాంబినేషన్ తేడా అంతే. అత్తయ్యకి నీకు ఒకే చీర నేను తీసుకుంది ప్రతిష్ట అప్పుడు.
మరి ఆమె కట్టుకోవట్లే, నేను కట్టుకున్నా బాగలేదని.
అట్లేం కాదండి, మా అమ్మ అసలుక ఆ చీరని ఎలా అంటే ఒక ముతక చీర లెక్క. ఎవరైనా ఈ చీరలు ఎనిమిది వందల రూపాయల చీరలు కట్టుకొని పోతారే, నాకు అర్థం కాదు.
అది అసలు బాగలే చీర,
నీకు రెండు మూడు వందల చీరలు అయ్యి లేదా భలే చెప్తూ. ఇక ఏం లేదు ఫ్రెండ్స్, ఇప్పుడు ఆవిడది తప్పు కాదు అని చెప్పటం కోసం ఎన్నైనా చెప్పిద్ది అంతే.
అసలు బాగలేదు. ఇంకా ఏంటిది?
బాయ్.
పోవటమే.
లేదు, నేను అడిగి పోతాను. మా వాళ్ళు
ఇంటికైతే వచ్చేసాను. వీళ్ళు పొలం దగ్గరికి వెళ్ళారనమాట దుగాలకి మందు కొట్టడానికి, అందుకని నడుచుకుంటూ వచ్చేసాను. చాలా అలవాటు తప్పుతుంది కదండి మనకి, రోజు వాకింగ్లో అలాంటివి చేస్తే ఏమనిపించదు కానీ నడక అలవాటు తప్పింది. మొన్న అయితే నడిచాంలే కానీ బట్ కొంచెం అలవాటు తప్పేసరికి కిలోమీటర్న్నర రెండు కిలోమీటర్లు ఉండిద్ది అనుకుంటా మా ఇంటి దగ్గరికి సెంటర్. అది సంయుక్త రాలేదు, టైం నాలుగు అయింది. మన సబ్స్క్రైబర్స్ అని కొంతమందిని మీట్ అయ్యాను, చాలా హ్యాపీగా అనిపించింది. ఇప్పుడు వచ్చిన బస్కి కండక్టర్ గారు అండ్ తర్వాత ఇంకో సిస్టర్ని కూడా మీట్ అయ్యాను. ఫుల్ ఖుషి. ఎక్కడికి వెళ్ళినా మన సబ్స్క్రైబర్స్ కనీసం ఇద్దరు ముగ్గురైనా కలుస్తున్నారు, అదొకటి హ్యాపీగా అనిపిస్తుంది. ఈ సామాన్ అంతా చూసేసి ఖచ్చితంగా ఇల్లు ఏమైనా మేము మారుతామని ఫస్ట్ మీరు అనుకొని ఉండొచ్చు. ఇక్కడ ఇల్లు అయితే కంప్లీట్ కాలేదన్నమాట. అంటే పైన ప్లాస్టింగ్ చేయాల్సి ఉండే అండ్ తర్వాత ఇంటెనకమాల అది తవ్వి ఇది చేశారు కదా, అది ప్లాస్టింగ్ చేయాలి. తర్వాత ఎల్త్ కట్టుడు కట్టాలి. సిమెంట్ వర్కే ఉంది. దగ్గర పడి నెల అవుతుంది అనుకుంటా, రావట్లేదు. ఎందుకంటే వాళ్ళకి ఇల్లు జాగాలు వచ్చినాయి కాబట్టి కొంతమంది ఇల్లు కట్టుకుంటున్నారు. టార్గెట్ ఉందంటే ఇన్ని రోజుల్లో కంప్లీట్ చేసి చూపించాలి అనేసి. సో ఒక వారం ఆగండి అని చెప్పారు, చూడాలి. ఇక్కడ సామాన్ అంతా ఎందుకు చదువుతున్నాం అంటే మేము చూపిస్తాం. పండగ కాబట్టి ఇల్లు కడిగేసాం. ఇక మొత్తం బెడ్ మీద సామాన్ అయితే ఎక్కిచ్చేసి ఇదిగోండి ఇలా గందర బిందరగా ఉంది. సో అంటే నేను వెళ్ళటం కూడా కొంచెం హడావిడిగానే వెళ్ళాను అనమాట. అందుకనే శారీస్ తీసుకున్న వాళ్ళకి కూడా పార్సిల్ చేయలేకపోయాను, సారీ వన్ సెకండ్. వాళ్ళకైతే పార్సిల్ చేస్తాను. ఇదిగోండి కవర్లు కూడా వచ్చాయి, కొంచెం ఎతికి పెట్టమని చెప్పాను. ఇక మా వారేమో ఇంకేమైనా ఉన్నాయేమో నేను పెట్టడానికి అనేసి చూస్తున్నారనమాట. ఇవన్నీ కూడా నేను కొత్త ఇంటి దగ్గర పెట్టుకోవటానికి కొన్ని ఐటమ్స్ అయితే తెప్పించుకున్నాను. సో కొన్ని స్టాండ్లని, ఆల్బమ్స్కి అవి ఇవి అనేసి. ఇక పిల్లలు కట్టుకొని ఎవరికైనా ఇద్దాము అనుకున్నాయి ఇక్కడైతే పెట్టేసామన్నమాట. మా అత్తయ్య ఫుల్ బిజీగా ఉన్నారు, దేనికో చూడండి, సీరియల్ టైం. సో మీ ఇంట్లో కూడా మా అమ్మ వీటి మెడకి ఏం కాకూడదని నా మెడ బెల్ట్ మొత్తం దీనికి పెట్టి పంపించినా కానీ వచ్చే దారిలో అయితే ఇవి కొన్ని చిట్లే అనమాట, ఒక మూడో ఏమో. సో నేను ఇంకొక మూడు వేసేసి ఆరు గుడ్లు మా కోసం అనేసి ఇలా రెడీ చేసి పెట్టానండి. అంటే ఉన్నది ఐదుగురు అయినా కానీ ఇంకో గుడ్డు ఎక్స్ట్రా ఎవరైనా తింటానన్న వాళ్ళకి, నాటుగుడ్డు కదా అందుకోసం అనేసి. రేపు అట్టు కోసం అయితే పప్పు అండ్ బియ్యం అయితే మిక్సీకి వేసి ఇలా పెట్టేసి ఉంచాం. వేయాలి, అన్నం ఉడుకుతుంది అనేసి ఇప్పుడు దాకా ఆగాం. ఇది కూడా కంప్లీట్ అయిపోయింది.
పొంగిందనమాట, అందుకనే ఇలా ఉంది. ఓకేనా? ఈరోజు అత్తయ్య అయితే సొరకాయ పులుసు అయితే చేశారనమాట. గుడ్డు సొరకాయ పులుకు పులుసు కాంబినేషన్ అయితే బాగానే, పులుకు అనబోయా, పులుసు కాంబినేషన్ అయితే బాగానే ఉంటుంది కదా. అమ్మ అయితే బెండకాయ కూర చేసింది అక్కడ. మనకి బెండకాయ కూర నచ్చదు కాబట్టి నేనైతే కారమే వేసుకుని తినేసా. ఫుల్ వీడియో మీరు చూసింటే కనుక సో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బ్లాగ్ నచ్చితే కనుక షేర్ చేయండి. And thank you so much for watching. Bye.